ఉన్న మాధుర్యం ఒక్కొక్క జీవుడి గుండెని తడుతుందని గట్టిగా, వాడు మర్చిపోలేడు. ఇంకా చాలు, ఆ పేరుతో వాడు మోక్షం పొందిపోతాడు. మిగిలిన పేరు అనడని కాదు, ఈ పేరు ఒక మణిపూసలా పెట్టుకుంటాడు, మిగిలినవని రత్నాలహారంలా పెట్టుకుంటాడు. ఇది మధ్యలో మణిపూసలా పేరుని పెట్టుకుంటాడు. ఈయన ఎప్పుడు శివ హర రుద్ర అంటే నీలకంఠ అని గట్టి గరిచేవట. ఆ అరుపు ఆయనకి ఎప్పుడు నీలకంఠ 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 అని అరవడం, ఎవరితో పలకరించినా కూడా నీలకంఠ అనడంతో ఊళ్ళో వాళ్ళందరూ ఈయనకి నీలకంఠనైనారని పేరు పెట్టారు. ఈయన చక్కగా ఆ చిదంబరం నటరాజుకి ఈ మట్టి సామగ్రి, కుండలు వగేరా సప్లై చేసడం ఈయన యొక్క వృత్తి. ఆయనకి అర్పణ చేసి మాత్రం డబ్బు పుచ్చుకునేవాడు కట్ట, శివార్పణ బుద్ధితో ఇచ్చేవాడు ఆయన. అలాగా ఆలయానికి తీసుకువెళ్ళి ఎప్పుడు ఒక ఒక రోజు ఉంటుంది, ఆ రోజుకి వెళ్ళి సమర్పణ చేస్తారు, మళ్ళీ స్వామి దర్శనం చేసుకుని ఆనందంగా రావడం. ఇది ఇతని యొక్క దినచర్య. ఇతని భార్య కూడా చాలా యోగ్యురాలు, ఆమె కూడా ఇతనికి ఎల్లవేళలా సహకరించేది. ఇద్దరు మహాభక్తులు. నూతనంగా వివాహం చేసుకున్నట్టు యువకుడు కాపురం వెలగబెడుతూ కొద్ది మాసములు అవుతున్నది. ఆ సమయంలో ఆయన మళ్ళీ ఇలాగే కుండలు తీసుకువెళ్ళి ఇచ్చి వస్తూ ఉన్నాడు. చిదంబరానికి సమీపంలో వెళ్ళే ఊరు పల్లెటూరు, అక్కడికి వెళ్తూ ఉండగా తోవలో పెద్ద వర్షం పడిందిట. సరే, ఈయన ఈ వర్షం తట్టుకోలేక ఒక ఇంటి యొక్క చూరుని ఆశ్రయించాడు, తడిసిపోకుండా ఉందామని. ఆ అరుగు మీద నిలబడ్డాడు. వర్షం జోరు పెరిగిపోయింది, జల్లు కొడుతుంది, తట్టుకోలేకపోతున్నాడు. ఆ ఇంట్లో ఉన్న ఆవిడ ఎవరో బాటసారి అక్కడ బాధపడుతున్నాడు, ఆశ్రయమిద్దాం అని వెంటనే తలుపు తెరిచి మీరు లోపలికి రండి అని పిలిచినది. ఆ లోపలికి వచ్చాడు. ఆయనకి తుడుచుకోవడానికి వాటికి వేరే పొడి వస్త్రాలు ఇచ్చినది. అవన్నీ మంచి సుగంధబంధురంగా ఉన్నాయట. అవన్నీ చక్కగా తుడుచుకున్నాడు. ఆ తర్వాత వేడి పాలు, ఆహార పదార్థాలు ఇవన్నీ ఇచ్చి ఆమె అతిథి మర్యాద చేసినది. వర్షం తగ్గిన తర్వాత నేను వెళ్ళొస్తానమ్మా, ఇంత సహాయపడ్డారు, మీరెవరు అంటే నేను వేశ్యావృత్తితో జీవిస్తున్నానండి, ఇక్కడికి మీ మహాత్ములు వచ్చారు, కాస్త సేవ చేసుకునే భాగ్యం దొరికింది అంటే మంచిదమ్మా శుభం అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవిడ అడిగింది, మంచి సువాసనలు వస్తున్న వస్త్రాలు, వెళ్ళేటప్పుడు ఈ సెంట్లు ఏమీ లేవు, చిదంబరేశ్వరుడు ఏమైనా పూసాడా అన్నది. ఆయన పూయలేదు, కానీ తోవలో ఇలా వస్తూ ఉంటే వర్షం పడింది, నేను ఒక గుమ్మం దగ్గరికి వెళ్ళాను అంటే ఎవరేమిటి ఆ ఇల్లు అంటే చెప్పాడు వేశ్య గృహం అని. ఏం దాచుకోలేదు, అబద్ధం ఆడలేదు అంతే. వెంటనే ఆవిడ పట్టుకుంది, ఓ నా దగ్గర నువ్వు ఇవాళ నోరు జారిపోయావు కానీ తమరికి ఈ అలవాటు కూడా ఉందన్నమాట అన్నదండి. వేశ్యాగృహాలకు వెళుతూ ఉంటారు, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలిసాయి. ఇంత ఒక వేశ్య తాకినటువంటి ఈ శరీరాన్ని ఇంకా నేను ముట్టుకోను, మీరు నన్ను ముట్టుకుంటే ఒట్టే అన్నదండి. కొంతమంది ఆవేశాలతో నోరు జారుతూ ఉంటారు, కానీ మాటకు చాలా విలువిచ్చేటువంటి దేశం మనది. అందుకే వాక్కు చాలా ప్రధానం కదా. ఒక్క మాట మీద రామాయణం అనే గ్రంథం పుట్టింది మనకి. మాటకంత ప్రాధాన్యం. అందుకే వాక్కు జాగ్రత్తగా చూసుకోవాలి. అగ్ని అండి వాక్కు, అగ్నిర్మేవాచిస్త్రిత. ఏముంది మాటలే కదా అని కొందరు అంటారు.
మాటని చక్కగా వాడుకుంటే అది అగ్ని అయి వరమై అనుగ్రహిస్తుంది, దుర్వినియోగం చేసుకుంటే శాపమై ఇంకోలా బాధ పెడుతుంది. అయితే మొత్తానికి ముట్టుకుంటే ఒట్టే అన్నదండి. వెంటనే నేను కోపం వచ్చింది. ముందు వెనక విచక్షణ లేకుండా నన్ను నువ్వు అనుమానించావు, అవమానించావు. ఎందు ఆ మాత్రం నమ్మకం ఉండదా భర్త మీద? వివాహం చేసుకున్న భర్త అబద్ధం ఆడతాడు అని ఎలా అనుకున్నావు నువ్వు? నా మాటలో నీకు నిజాయితీ కనిపించలేదా? నిష్కపటంగా ఉన్నది చెప్తే నువ్వు నా మీద ఎంత నింద వేసావు గనక నేను కూడా ఎప్పుడే నిన్ను ముట్టుకుంటే ఒట్టే అన్నాడు. ఇక్కడ ఇద్దరు మంచి పంతం పట్టారండి. ఒకే ఇంట్లో ఉంటున్నారు. పైగా ఈమె ధార్మికంగా మహాపతివ్రతలాగా అన్ని సహకారాలు చేస్తుందట. చక్కగా సమయానికి వండి పెడుతోంది, భగవదర్చనకు కావలసినవన్నీ ఏర్పాటు చేస్తున్నది. ఈయన మట్టి కుండలు చేస్తున్నప్పుడు ఆ చక్రం తిప్పడంలో కానీ మట్టి కలపడంలో కానీ సహకరిస్తున్నది, అన్నీ చేస్తున్నది. కానీ అతని భర్తగా ఆమె భావించలేదు, ఈయన భార్యగాను స్వీకరించలేదు. వారి ధర్మాలను వాళ్ళు బాధ్యతగా చేసుకుంటూ వెళుతున్నారు.